దగ్గర క్లోజ్ అవుతుంది.
ఫంక్షన్ బెటర్ అయింది. ఫంక్షన్ జరుగుతుంది. Voters day related.
ప్రజాస్వామ్యంలో ఓటర్లు మరి ఓటర్ మహాశయులే మరి భగవంతులు. అంటే దేవుడు గుళ్ళో దేవుడు ఏ విధంగా గుడికి మరి ముఖ్యమైనటువంటి విగ్రహమో మరి ప్రజాస్వామ్యానికి కూడా మరి ఓటర్ అనేటటువంటి వారు అంత ముఖ్యమైనటువంటి వారు. మరి మంచి ఓటర్లు ఎవరైతే ఉన్నారో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మరి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలంటే ఓటర్లందరూ మరి ఓటరుగా నమోదు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఓటరు మరి మంచి ఓటరు ఎవరు అంటారంటే ఎలాంటి అవినీతికి తావు లేకుండా మరి ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా నిష్పక్షపాతంగా ఓటరు ఓటు వేసిన నాడు మరి ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుందన్న విషయాన్ని మనం అందరం గుర్తెరగాల్సినటువంటి అవసరం. చెప్పి ఎవరికైతే 18 సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తులు భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఓటరుగా.
నేషనల్ ఓటర్స్ డే కార్యక్రమానికి వచ్చిన ఏసీ రెవెన్యూ గారు, ఏసీ ఎల్బీ గారు, ఆర్డీఓ గారు, అందరు అధికారులు, ముఖ్యంగా స్టూడెంట్స్ అందరికీ కూడా నమస్కారం. Good morning. So ఈరోజు మనం ఈ కార్యక్రమం ఎందుకు జరుపుకుంటున్నామని మీరు అందరూ పెట్టుకోవాలి. అందరూ ప్లకార్డ్స్ కూడా పెట్టుకున్నారు, మన ఓటు మన భవిష్యత్తు. ఈరోజు మనము ఎందుకు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామంటే ఓటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం చాలామంది మాట్లాడడం చూస్తాము, మన కంట్రీ మారట్లేదు, ఏది చేయట్లేదు అనేది. బట్ అంతా కూడా ఏదైనా కావాలి అంటే, ఏది మీ ఒపీనియన్ మ్యాటర్ కావాలంటే పాలసీ మేకింగ్లో మనకి మీ ఓట్ అనేది చాలా ఇంపార్టెంట్. దానికి జాగ్రత్త ఉండాలి. మీరందరూ ఓటు నమోదు చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎందుకు స్టూడెంట్స్నే తీసుకుంటామో, ఎందుకు నెక్స్ట్ మీరు సిటిజన్స్ అవుతారు కాబట్టి మీకు ఈ ర్యాలీలు తీసుకోవడం జరిగింది. సో మీరందరూ కూడా మీ బాధ్యత ఏదంటే, యాజ్ ఎ సిటిజన్స్ మనకి ఎట్లా రైట్స్ ఉంటాయో అట్లాంటిది మనకి బాధ్యతలు కూడా ఉంటాయి. సో అట్లాంటి బాధ్యతలు వన్ ఆఫ్ the important బాధ్యతలు ఏదంటే, మీరు ఓటర్గా నమోదు చేసుకొని ఓటు వేయాలి. ఓటు వేస్తేనే మీ వాయిస్ వినపడుతుంది గవర్నమెంట్కి కూడా. సో మీరందరూ ఇప్పుడు దాదాపు అందరూ 15, 16 ఇయర్స్, 17 ఇయర్స్ అంతా ఉన్నారు. సో ఇప్పుడు గవర్నమెంట్ 17 ఇయర్స్ అయినా కూడా నమోదు చేసుకోవడానికి అవకాశం కూడా ఇచ్చింది. సో నెక్స్ట్ ఇయర్ నుంచి ఓట్ చేసుకోవడానికి. కాబట్టి మీరు అందరూ ఏం అవగాహన కల్పించుకోవాలంటే, ఈ ర్యాలీకి వచ్చి ఇప్పుడు ఆన్లైన్లో కూడా మీకు అందరూ ముందు బిఎల్ఓ దగ్గరనే ఫిజికల్గా వెళ్ళి చేసే అవకాశం ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. అది కాకుండా మీరు ఆన్లైన్లో కూడా ఓటు చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా ఓటర్గా నమోదు చేసుకోవచ్చు. మీరు అక్కడ అప్లై చేసుకుంటే బిఎల్ఓస్ వచ్చి వెరిఫై చేస్తారు. అంటే గవర్నమెంట్ కూడా ఒక ఎలక్షన్ చేయాలంటే చాలా డబ్బులు ఖర్చు చేస్తుంది. తర్వాత రిమోట్ లొకేషన్స్, ఇప్పుడు మనకి గుర్రంగడ్డ లాంటి ప్రదేశాలు కూడా ఉన్నాయి. మనకి అది ఐలాండ్ అయినా కూడా బోట్లైనా తీసుకుపోయి ఎట్లాంటి అయినా కూడా మన ప్రతి ఒక్కరికి కూడా ఓటు వేయించాలి అనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. సో గవర్నమెంట్ ఇట్లా మనకి ప్రతి ఒక్క అవకాశం కల్పించి ఇంత ఎఫర్ట్ చేసినా కూడా కొంతమంది స్పెసిఫికలీ అర్బన్ దాంట్లో చాలామంది ఓటు వేయడానికి రావట్లేదు. రూరల్లో ఓటు బాగా ఉంది కానీ మనకు అర్బన్ ప్రాంతాల్లో ఓటింగ్ అనేది తక్కువ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా అర్బన్లు ఉన్నా ఏదున్నా కూడా మీరు ఎక్కడ ఉన్నా కూడా ఎలక్షన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వచ్చి ఓట్ చేయాలి. దానికి ఇప్పుడు నేషనల్ ఓటర్స్ డే భాగంగా మీరు అందరూ ఫస్ట్ నమోదు చేసుకోవాలి. ఈ బాధ్యతను మీరు మంచిగా నిర్వహించిస్తే మనకి మన కంట్రీ ఫ్యూచర్ కూడా, మనం ఈ ఓటు ఏమేస్తారో దానివల్లనే కంట్రీ ఫ్యూచర్ కూడా డిపెండ్ అవుతుంది. అందరూ 18 ఇయర్స్ అయినా వెంటనే మీరు అందరూ ఓటర్గా నమోదు చేసుకోవాలి.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, భాష లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. Thank you అందరికీ. మరి ఈరోజు ఈ ఓటర్స్ డే ర్యాలీ సందర్భంగా వచ్చినటువంటి అందరికీ కూడా, మరి వచ్చిన అఫీషియల్స్కు, ఎస్పెషల్లీ స్కూల్స్, కాలేజెస్ అందరూ కూడా రావడం జరిగింది.